ఫ్రెండ్స్, చాలామంది రీసెంట్గా కరెంట్ బిల్ కట్టడానికి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. బట్ చాలా సింపుల్. అంటే ఫోన్పేలో నెంబర్ ఎంటర్ చేసుకొని అమౌంట్ అయితే పే చేసేవాళ్ళు. ఇప్పుడైతే అలా లేదు. మీరు వెబ్ ద్వారా చేయాలనుకుంటే డైరెక్ట్గా మీరు APEPDCL site open చేయాలి. అక్కడ హోమ్ పేజ్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకి. నెక్స్ట్ మీరు చూడండి, ఇది జూమ్ చేసి చూపిస్తున్నాను. క్లిక్ here to pay అని చూసారా కదా, అక్కడ క్లిక్ చేయండి. మీ సర్వీస్ నెంబర్ అడుగుతుంది. మీ సర్వీస్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ చేయాలి. అక్కడ నేను ఎలా అయితే చేస్తానో మీరు అలానే చేయండి. నెంబర్ అయితే రాంగ్ కొట్టొద్దు. పే చేసేటప్పుడు నెంబర్ చూసుకోండి, దాని అమౌంట్ కూడా చెక్ చేసుకోండి. మీ బిల్లులో అమౌంట్, మనకి పే చేసిన అమౌంట్ ఎగ్జాక్ట్ సరిపోవాలి. మీ తేడా వచ్చిందంటే ఖచ్చితంగా మీ నెంబర్ రాంగ్ కొట్టండి, మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ మరలా మనకి డిస్కనెక్ట్ కనెక్ట్ అని అడుగుతుంది. మనకి పవర్ అనేది వాళ్ళు డిస్కనెక్ట్ చేయలేదు కాబట్టి అక్కడ నోన్ పెట్టుకోవాలి మనం. నేను చూపిస్తాను చూడండి, your service disconnected వచ్చింది కదా, అక్కడ నో పెట్టుకోవాలి. ఒకవేళ డిస్కనెక్ట్ చేస్తే ఎస్ పెట్టాలి. సో అక్కడ 371 చూపిస్తుంది. నా బిల్లు కూడా 371 ఎగ్జాక్ట్ సరిపోయింది. మీరు యాప్ ద్వారా కూడా పే చేసుకోవచ్చు. వాడుకునే ఆప్షన్స్ అయితే ఇచ్చాడు, చదువుకొని డౌన్లోడ్ చేసుకోండి యాప్ని. సో నెక్స్ట్ బిల్ డెస్క్లోకి వెళ్ళండి. అది ఓకే చేసిన తర్వాత మనకి మీరు దేని ద్వారా పే చేయాలనుకుంటున్నారో కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి చూడండి. నెక్స్ట్ స్టెప్కి వెళ్దాము. Debit card, credit card, net banking అలా చాలా ఆప్షన్స్ ఉంటాయి. మనకి సింపుల్గా అవ్వాలి కాబట్టి నేను క్యూఆర్ కోడ్ని అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. 1 2 3 4 5 ఫిఫ్త్ ఆప్షన్ అనమాట. మేక్ ఏ పేమెంట్ క్లిక్ చేసిన తర్వాత అక్కడ అమౌంట్ చూపిస్తుంది. ఇక్కడ మనకి ఒక క్యూఆర్ కోడ్ అయితే ఓపెన్ అవుతుంది. దాన్ని మనం మొబైల్లో స్కాన్ చేసుకొని మీ ఇష్టం, అది ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం దేనించైనా ఆ క్యూఆర్ కోడ్ అయితే స్కాన్ చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నా చూడండి, సేమ్ అదే విధంగా అంతే. జస్ట్ అలా స్కాన్ చేస్తే మీరు అమౌంట్ అనేది మీ ఫోన్పేలో చూపిస్తుంది. అండ్ అమౌంట్ పే చేసిన తర్వాత సో నార్మల్గానే మీరు అమౌంట్ ఎవరికైతే అలా పే చేస్తారో అలానే దీనికి కూడా పిన్ ఎంటర్ చేసి మన అమౌంట్ అనేది పే చేయొచ్చు. డైరెక్ట్గా ఇది APEPDCLకి అయితే వెళ్ళిపోతుంది. ఓకే చేస్తాను. ఇక్కడ సక్సెస్ అయిన తర్వాత మనకి వెబ్లో కూడా మారిపోతుంది ఒక 2 సెకండ్స్ తర్వాత. సో అంతవరకు మీరు వెబ్ పేజ్ని అయితే క్లోజ్ చేయొద్దు. మళ్ళీ పేమెంట్ అనేది సక్సెస్ అయిందో ఫెయిల్ అయిందో మనకు తెలియదు. చూసారు కదా, రిసిప్ట్ ఫర్ ఆన్లైన్ పేమెంట్ అని చెప్పేసి మనకి కింద ప్రింట్, నెక్స్ట్ బ్యాక్ అనే ఆప్షన్ వచ్చాయి. ఇలా వచ్చినట్లయితే మన పేమెంట్ సక్సెస్ అయినట్టు. సర్వీస్ నెంబర్ అనేది కరెక్ట్గా ఎంటర్ చేయాలి, అది మర్చిపోవద్దు. ఇలా ఎంటర్ చేసిన తర్వాత మీరు మొబైల్ యాప్ ద్వారా చేసుకోవచ్చు, నెక్స్ట్ వెబ్ ద్వారా చేసుకోవచ్చు. ఇంకా చాలా టైప్స్ ఉన్నాయి. బట్ జాగ్రత్త కేర్గా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.